నమస్తే, welcome to STV news. Sangareddy జిల్లా పటాన్చెరు నియోజకవర్గం తెల్లాపూర్ మున్సిపాలిటీ ఉస్మాన్ నగర్ గ్రామంలో డీసీపీ వర్కింగ్ ప్రెసిడెంట్ పర్ష శ్యామరావు ఆధ్వర్యంలో బోనాల ఊరేగింపు ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుపుకున్నారు. సనాతన పదాయమైన బోనాల ఉత్సవాల భాగంగా ఊర బోనం అనే ఆచారం తొలి బోనం తలారివారి శ్రీలత విష్ణువారి ఇంటి నుండి సమర్పిస్తారు. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న వారు మాజీ కౌన్సిలర్ చిట్టి ఉమేశ్వర్, మాజీ సర్పంచ్ శ్రీనివాస్, డోకోరు రవీందర్ రెడ్డి, కావలి రాములు, ప్రేమ్ కుమార్, కుమ్మరి నరసింహులు, గతం నరసింహులు గౌడ్, గాండ్ల వినోద్ కుమార్, గ్రామ పెద్దలు పాల్గొన్నారు. డీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ గ్రామ పెద్దలు మాట్లాడుతూ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు బందోబస్తు మధ్యన ఈ యొక్క బోనాల ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నామని, ఈ మా యొక్క ప్రాంతవాసులు, కాలనీవాసులు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఆ యొక్క అమ్మవారి కృపా కరుణా కటాక్షాలు ఉండాలని వారు మాట్లాడారు.
ఉస్మాన్ నగర్ గ్రామంలో పోచమ్మ తల్లి బోనాల పండుగ సందర్భంగా గ్రామ పెద్దలైనటువంటి రవీందర్ రెడ్డి గారు, శ్యామరావు గారు, ఉమేష్ గారు, అదేవిధంగా మాజీ ఉప సర్పంచ్ రామలన్న గారు, మిగతా వారి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఉస్మాన్ నగర్ గ్రామంలో అంగరంగ వైభవంగా బోనాలు ప్రతి ఒక్క ఇంటింటికి ప్రతి బోనాలు చేసి అమ్మవారి ఆశీస్సులు అందరిపైన ఉంటాయని, ఆ భగవంతునికి ఎల్లవేళలా అందరి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను.
ఉస్మాన్ నగర్ గ్రామంలో అంగరంగ వైభవంగా జరుగుతున్నటువంటి బోనాల మహోత్సవ కార్యక్రమానికి మా గ్రామం తరపున మాజీ ఉప సర్పంచ్ శ్యామరావు, రాములు, మాజీ వార్డు మెంబర్లు పెంటయ్య, తాజా మాజీ కౌన్సిలర్ చిట్టి ఉమేశ్వర్ గారు, సంగయ్య, రాములు, నరసింహులు, విష్ణు కుమార్, నర్సింగ్, చెప్పిన ఇక్కడ విచ్చేసినటువంటి కల్పన శ్రీనివాస్ మాజీ సర్పంచ్, ఇక్కడికి విచ్చేసినటువంటి గ్రామ పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుచూ, ఇక్కడ పార్టీలకు అతీతంగా మా గ్రామంలో ఇంత అంగరంగ వైభవంగా జరుపుకున్నటువంటి బోనాల మహోత్సవ జాతరకు అందరూ విచ్చేసినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుచూ ఇంతటితో ముగిస్తు.
ఈరోజు బోనాల పండుగ అంటే ఉస్మాన్ నగర్లో జరిగినటువంటి బోనాల పండుగ మహిళా సోదరుమణులకు మరియు యువతకు పెద్దలకు అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. అదేవిధంగా ఈరోజు ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలందరూ, పెద్దలు రవీంద్ర రెడ్డి గారు, మాజీ ఉప సర్పంచ్ శ్యామరావు గారు, సోదరిమణి మాజీ సర్పంచ్ కల్పన శ్రీనివాస్ గారు, రామాదేవి రాములు గారు, శ్రీతాల విష్ణు గారు, పేరు పేరున ఇక్కడ వచ్చేసినటువంటి అందరికీ కూడా సంగయ్య గారు, సత్యయ్య గారు, సత్యరెడ్డి గారు, పేరు పేరు ఇక్కడ వచ్చేసిన అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. బోనాల పండుగ అంటేనే ఉస్మాన్ నగర్లో ఘనంగా జరుగుతుంది కాబట్టి ఐరు ఆరోగ్యాలతోని సుఖ సంతోషాలతోని అందరూ మా గ్రామ ప్రజలందరూ కాలనీవాసులు కూడా బాగుండాలని అమ్మవారిని కోరుతూ, అమ్మవారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని అమ్మవారిని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.
తెల్లాపూర్ మున్సిపాలిటీ ఉస్మానా గ్రామంలో మరి అంగరంగ వైభవంగా గ్రామ పెద్దలు అయినటువంటి మాజీ సర్పంచ్ శ్రీనివాస్ గారు, మాజీ కౌన్సిలర్ చెట్టి ఉమేష్ గారు, రవీందర్ రెడ్డి గారు, కావలి రాము గారు, తలా విష్ణు గారు, సంగం పెంటయ్య గారు, మల్లేష్ గారు, నర్సింగ్ గారు, సత్యరెడ్డి గారు, కుమ్మ నరసింహ గారు, సుధాకర్ గారు, తల నరసింహ గారు, సంగయ్య గారు, అలాగే కుమార్ గారు, మరి పేరు పేరున మా ఆడపడిచినటువంటి మా మహిళ మా పెద్దలకు ఇలా బోన శుభాకాంక్షలు. మరి గతంలో ఉస్మాన్ నగర్ అంటే వైభవంగా ఉంటుంది. ఇలా ఆట పాటలు కానివ్వండి, బోనం కానివ్వండి, ఏదైనా సరే కూల కల్లాలం ఉంటుంది. కానీ ఈరోజు మరి అందరూ కూడా భారీ ఎత్తున మరి పోచమ్మ తల్లి సన్నిధానంలో బోనాలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఎప్పుడు కూడా ఉస్మాన్ నగర్ అంటేనే ఏ పండుగ అయినా సరే, బోనం కానివ్వండి, దసరా కానివ్వండి, సంక్రాంతి కానివ్వండి, వినాయక చవితి కానివ్వండి, సీతారామ కళ్యాణం కానీ అంగరంగ వైభవం ఉంటుంది. మరి ఈరోజు మరి ఇంత పెద్ద కార్యక్రమానికి అందరూ కూడా గ్రామ పెద్ద కలిసిమెలిసి నిర్వహించి కూర్చొని కలిసి చేద్దాం అనుకున్నాం, కలిసి జరిగింది. మరి రేపు 27 తారీఖు రోజు ఆదివారం రోజు గాలిపోచం బోనాలు కూడా అందరము ఇలానే కలిసిమెలిసి చేసి అందరూ కూడా మహిళలు కూడా ప్రతి ఇంటి నుండి బోనాలకు సంబంధించినటువంటి వస్తువులు తీసుకొని గంపలు పెట్టుకొని అందరూ కూడా కలిసిమెలిసి అందరం రావాలి. ఇదే గ్రామ పెద్ద అందరూ మనం కలిసి మరి మనం ఊరేగింపుగా తీసుకెళ్ళి మరి గాలిపోచమ్మ ఆధ్వర్యంలో మరి అక్కడ టెంపుల్ ముందు మరి అక్కడ ఉంటుంది. అలా ఒక ప్లేస్లో కూర్చొని అందరం కూడా తోట ఉంది, తోటలో కూర్చొని అందరం చేస్తే చాలా బాగుంటుంది. ఎంత బాగుందంటే ఇలా చాలా సంతోషం ఉంది. ఇలానే ప్రతి పండుగ ఇలా జరుపుకోవాలి. మరి దీనికి కూడా కారణము ఇలా నిన్న మొన్న డైలీ వర్షం పడేదన్న రంగేష్ నుంచి పడుతుంది. ఈరోజు వర్ణదేవుడు కూడా మా మీద కరుణించాడు కాబట్టి ఆ వర్ణదేవుడు కూడా మళ్ళీ ఇలా రాలేదు, సంతోషం. దానికి పోచమ్మ తల్లి కారణం అనుకోవాలి. వాస్తవంగా ప్రతి సంవత్సరం వర్షం పడుతుంది. మరి ఈ ఒక్క చింకారం ఇప్పుడు పడిపోయింది జస్ట్, అంటే సాంప్రదాయం ఉంది మరి గ్రామానికి. అందరూ కూడా మరి ఆ రోజు వచ్చే ఆదివారం రోజు భారీ ఎత్తున మరి మేము ప్రింట్ మీడియా కానీ మీ మీడియా మీద చెప్పడం జరుగుతుంది. అందరు రండి. మరి ఆ రోజు నాయకులు అందరూ వస్తారు, ఎమ్మెల్యే గారు వస్తారు, ఎమ్మెల్సీ గారు వస్తారు, మరి విజయశాంతి గారు రావడం జరుగుతుంది. స్థానిక మరి దేవాదాయ మినిస్టర్ గారు రావడం జరుగుతుంది. కాబట్టి మనందరూ కూడా ఉండాలి. మరి మీరు కూడా మరి ఈ కార్యక్రమం పాల్గొని ఆ గాలిపోచమ్మ మరి జరగబోయే బోనాల ఉత్సవంలో పాల్గొని పేరు పేరున ఆ రోజు అందరం కలిసి చేసుకొని కుటుంబ సభ్యులతోని కలిసి ఉంటేనే బాగుంటుంది ఆ ఉద్దేశంతో కలిసి పండుగ చేసుకుందాం, కలిసి ఆనందిద్దాం. మరి ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య అతిథులుగా అందరు గ్రామ పెద్దలు, మహిళలు అందరూ కూడా పేరు పేరున ఈ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై.